స్టోరీ చెప్తాను, స్టార్ట్ చేద్దాం. రామాపురం వచ్చిన ఓ సాధువుకు భీమయ్య అనే పేదవాడు నమస్కరించి, అయ్యా, నాకెవరూ లేరు, ఏ బతుకు తెరువు లేదు, నన్ను మీ శిష్యునిగా అంగీకరించండి అన్నాడు. అతన్ని శిష్యునిగా తీసుకునే ఉద్దేశం లేదు ఆ సాధువుకు. ఇంతలో ఒక జింక దాని శరీరాన్ని చెట్టుకేసి రుద్దుకోవడం కనిపించింది. భీమయ్యకు దాన్ని చూపించి, అదేం చేస్తుంది అని అడిగాడు. ఒంటిని చెట్టుకేసి రుద్దుకుంటుంది అని చెప్పాడు అతను. నువ్వు రుద్దేది నాకెరుకే, ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పు అన్నాడు సాధువు. అలాగే చేశాడు భీమయ్య. ఇప్పుడు అదేం చేస్తోంది అడిగాడు సాధువు. వెళ్ళిపోతుందనడంతో నువ్వు పోయేది నాకెరుకే అని 3 సార్లు చెప్పమన్నాడు సాధువు. అలాగే చెప్పాడు. ఈ జింక మంత్రాన్ని జపిస్తుంటే కష్టాలన్నీ పోతాయి అన్నాడు సాధువు. సరేనంటూ ఆ మంత్రాన్ని పఠిస్తూ రాజధానికి చేరుకున్నాడు భీమయ్య. రాజుకు వారసులు లేకపోవడంతో తాను గద్దెనెక్కే అవకాశం కోసం ఎదురు చూడసాగాడు మంత్రి. ఒకసారి రాజుకు రోజు గడ్డం గీసే పాపాయిని పిలిచి మంత్రి, రేపు నువ్వు గడ్డం గీసేటప్పుడు రాజుగారి మెడను కోసేయి, అడిగినంత డబ్బిస్తాను అన్నాడు. దొరికిపోతే నా తల తీసేస్తారయ్యా అంటూ భయంగా అన్నాడు పాపయ్య. రాజుగారు పోతే ఆ తర్వాత స్థానంలోకి వచ్చేది నేనే కదా అని మంత్రి అనడంతో సరేనన్నాడు అతను. మరుసటి రోజు కోట దగ్గర కూర్చొని కత్తి నూరుతుండగా, నువ్వు రుద్దేది నాకెరుకే అంటూ జింక మంత్రం జపిస్తూ అటుగా వచ్చాడు భీమయ్య. ఆ మాటలకు హడిలిపోయిన పాపయ్య కత్తిని సంచిలో పెట్టుకొని పారిపోయేందుకు సిద్ధమవడంతో, నువ్వు పోయేది నాకెరుకే అన్నాడు భీమయ్య. పాపయ్య పారిపోవడాన్ని గమనించిన రాజు బంధించి సభకు తీసుకురమ్మని ఆదేశించాడు. రాజు సభలో ఉండగా పాపయ్యను ప్రవేశపెట్టారు భటులు. ఎందుకు పరిగెడుతున్నావని రాజు ప్రశ్నించడంతో కుట్ర విషయం బయట పెట్టాడతను. మంత్రికి మరణశిక్ష, పాపయ్యకు దేశ బహిష్కరణ విధించిన రాజు తెలియకుండానే తన ప్రాణాలు కాపాడిన భీమయ్యకు ఆ స్థానంలో కొలువు ఇచ్చాడు. జింక మంత్రం తన కష్టాలు తీర్చిందంటూ ఆనందపడ్డాడు భీమయ్య. కథ బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంకొక కథ చూద్దాం. దేవుడి కంటే గొప్ప. ఒకరోజు సభలో రాజ్య ప్రజల క్షేమ సమాచారాలను తెలుసుకుంటున్నాడు అక్బర్. చాలా రోజులు కావడంతో ఒకసారి బీర్బల్ తెలివితేటల్ని పరీక్షించాలనుకున్నాడు. నేను గొప్ప, దేవుడు గొప్ప అని అడిగాడు. మీరే గొప్ప అని క్షణం కూడా ఆలోచించకుండా చెప్పాడు బీర్బల్. అదెలా అని అక్బర్ అడగ్గా, దేవుడు కూడా చేయలేని ఒక పనిని మీరు చేయగలరు అని సమాధానం ఇచ్చాడు బీర్బల్. నీకేమైనా పిచ్చా? దేవుడు ఒక పని చేయలేడని, అది నేను చేయగలనని నువ్వు ఎలాగా నిజంగా నమ్ముతున్నావు అని ప్రశ్నించాడు అక్బరు. అవును మహారాజా అన్నాడు బీర్బల్. ఇంతలో దేవుడు చేయలేని పనంటూ ఏం లేదు అన్నాడు సభికుడు. ఉంది అంటూ రెట్టించాడు బీర్బల్. ఒకవేళ ఉంటే అది చాలా చెడ్డ పని అన్నాడు అతను. అంటే మన రాజుగారు చెడ్డ పనులు చేస్తారని మీ ఉద్దేశమా అని ఆ సభికుడు ప్రశ్నించాడు. పాదుషా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందేమో అని సభికులందరూ కంగారు పడుతూ, మహారాజా, నా ఉద్దేశం అది కాదు, క్షమించాలి అన్నాడు అక్బర్ చిరాకు పడుతూ. బీర్బల్, ఇంకా నాంచకుండా ఆ ఒక్క పనేంటో త్వరగా చెప్పు అన్నాడు. అవసరమైతే మీరు ఏ మనిషికైనా యావజ్జీవ దేశ బహిష్కరణ శిక్ష విధించగలరా లేదా అడిగాడు బీర్బల్. తప్పకుండా విధించగలను. పెద్ద నేరం చేసిన వాళ్ళను నిస్సంకోచంగా దేశ బహిష్కరణ చేస్తా జవాబిచ్చాడు అక్బర్. మరి దేవుడు కావాలన్నా అలాంటి శిక్షను ఎవరికి విధించలేడు కదా అన్నాడు బీర్బల్. ఎందుకు అని పాదుషా అడగ్గా, ఎందుకంటే విశ్వమంతా దేవుడిదే కనుక, ఆయన అధికారం చలామణి కాని చోటంటూ లేదు కనుక. ఒకవేళ బహిష్కరించినా ఆ వ్యక్తిని ఎక్కడికి పంపాలో దేవుడికి తెలియదు కనుక. కానీ ఆ పనిని మీరు తేలిగ్గా చేయగలరు వివరించాడు బీర్బల్. బీర్బల్ చతురతకు సంతోషించిన అక్బర్ ఖరీదైన బహుమతులతో సత్కరించాడు. ఇంతటితో ఈ లైవ్ ముగిసింది. మీకు కనుక నా స్టోరీస్ నచ్చితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.